నమస్కారం బావా.
బావా నమస్తే. ఏం సంగతులు కనిపిస్తలేదు ఈ మధ్య?
లేదు, ఎలక్షన్ దగ్గరికి వచ్చిందా, గ్రౌండ్లో అయిపోయి తిరిగి వచ్చాం. కానీ నిన్న టాంచి మళ్ళీ అన్నకు డ్యామేజ్ జరిగిందని చెప్పి మళ్ళీ పరిగెత్తినా.
ఆ, ఆ. కాదు బావా, అది కాదు, మొన్న నువ్వు పాపం అక్కడ దాకా పోయినావు, అదో చెప్పు, ఏదో నీకు దెబ్బ తగిలిందంటే ఇప్పుడు ఎట్టుంది అది?
ఈడెవడో బాగున్నది బాగున్నదిలే, అవన్నీ అడగకూడదులే.
ఆ, ఉమ్, ఉమ్, సరే.
ఈడెవడో టీడీపీ యాక్టివిస్ట్ అంట, తెలుగుదేశం పార్టీ వాడు.
ఆ, ఆ, ఉమ్.
మన అన్నకు గుణపాల మీద గుణపాలు దించుతాడియా.
అవునా, వాడేం చేస్తున్నాడు?
వీడు ఏం చేసేది?
ఆ,
ఆ వివేకం సినిమా తీలా,
ఆ, మన వివేకం బాబాయ్ చిన్న ఆయనది. ఆ, ఆ,
చిన్న ఆయన సినిమా తీచ్చే చూడు, చిన్న ఆయన సినిమా తీశారు బా.
ఆ,
వీడి దాంట్లో వేసుకున్నాడు.
ఆ,
వీడి దాంట్లో వేసుకుంటే 36 లక్షల మంది చూశారు.
ఆ. ఉమ్, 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 ఉమ్.
36 లక్షల మంది చూశారు వీడి దాంట్లో వేచ్చే.
36 లక్షల మంది. అబ్బో, అదేంది ఆ సినిమా కూడా వచ్చి నిన్న మొన్న అనుకుంటా కదా, ఎన్ని రోజులు?
వారమైంది, 36 లక్షల మంది చూశారు.
వారంలో 36 లక్షలు. ఆ,
ఇప్పుడు ఈడు కథ ఏందనేది ఇప్పుడు చూడాలి మనం. చూడా,
ఆ, ఉమ్,
వీళ్ళు ఈ క్యారెక్టర్లు కూడా ఏడ తెచ్చినారు నాకు అర్థం కాలేదు. సినిమా వల్ల ఈడెవడో కానీ వీడికి దించాల బావా రాడ్డు, ఈడు ఆడాడో కనుక్కున్నా నేను చెప్తా నీకు మళ్ళా.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఈ క్యారెక్టర్లు ఏడ తెచ్చినారు చూడా,
ఉమ్, ఉమ్,
ఇంత అన్నున్నట్టే ఉన్నారు.
మనం గెలిసిండాం నాయన, చాలా సంతోషంగా ఉండాది.
ఆ.
ఈ టైంలో మీ నాయన ఉంటే ఎంత బాగుండునో గదా. మీ నాయన పొగోడికి మాటిచ్చినా పొరపాటును కూడా మర్చిపోయి ఉండేవాడుగా.
మీరు భోజనం చేసి కడుపు నింపుకునే రండి. మీరెప్పుడు నన్ను ఒప్పుకోరు.
చూడా
ఎవరు మన వదినమ్మ కదా? ఆ,
చూడు,
షర్మిలమ్మ కడప ఎంపీ ఏంది?
నేను మీకు
ఉమ్,
ఇప్పుడు ఏడా బేజం పడింది.
ముందే చెప్పున్నాను, పులివెందుల రాజకీయాలు రాజారెడ్డి కుటుంబానివి మాత్రమే.
ఆ, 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 ఉమ్,
ఆ అవినాష్ని జమ్మల మడుగులో నిలబడమను.
ఉమ్,
నేనే క్యాంపెయిన్ చేసి
పులివెందుల్లో కాదు,
అవును.
గెలిపించుకుంటాను.
నీళ్ళు పోసి కడిగేశాడు.
ఉమ్,
కాదు, అయిపోయింది. ఇంకా
ఉమ్,
ఇప్పుడు ఈ నుంచి పంపించాడు.
ఉమ్. అసలు స్కెచ్. ఆహా.
ఆడ ఈడ పడింది బేజం, చేయి కడిగిన కాడనే.
ఆ, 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 ఆ,
ఇంకా ఆ నుంచి పోవటము, కదిరికి పోవటము, ఆయుధం తేవటము, ఇవన్నీ ఇది అన్నకు చాలా డ్యామేజ్ జరుగుతుంది.
ఆ,
ఈ టీడీపీ యాక్టివిస్ట్ అనే ఓడికి మన వైసీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా కిందికి పోయి ఓడికి రాడ్లు వేస్తే అరసాల ఆ మాదిరి కింద కామెంట్ల రూపంలో రాడ్లు పెట్టి మన వాళ్ళ దగ్గర అందరికాడ
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, చెప్తా బావ నేను కూడా.
చెప్పు.
ఉమ్.
స్కెచ్చా?
దో
మన చిన్నన్న.
ఏమంటున్నాడు? మా వాడికి సీట్ ఇవ్వడు అంతే కదా?
వీళ్ళు క్యారెక్టర్లు ఏడ సంపాదించారు నాకు అర్థం కాలేదా.
వదిలే
ఇది పెద్ద డౌట్ కింద బా. అన్నకి డ్యామేజ్ జరిగితే జరిగింది కానీ ఈ క్యారెక్టర్లో వీళ్ళు ఏ విధంగా ఎక్కడి నుంచి తెచ్చినారో ఏందో తెలీదు. ఈ సినిమాని మన పార్టీకి చెందినటువంటి కార్యకర్తలకు అందరికీ పంపించి ఒక 1000 మంది కన్నా పంపించండి. పంపించి కింద కామెంట్లు పెట్టినోడికి 7.5 రూపాయలు ఇచ్చాం. అంటే 2.5 రూపాయలు ఎక్స్ట్రా ఇప్పుడు పెంచినాం. ఇంతకుముందు 5 ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు 7.5.
5 అవును.
ఈ కింద మీరు ఈ వీడియోలో చూసేటప్పుడు ఎవడైనా సరే కింద కామెంట్ పెట్టినారనుకో, వాడు ఫోన్ నెంబర్ పెడితే 7.5 రూపాయలు వాడు అకౌంట్లో కొట్టేస్తాం మన పార్టీ తరఫున.
బా.
ఎందుకంటే 2.5 రూపాయలు పెంచినాము ఎలక్షన్ కదా.
మరి ఇప్పుడు ఈ టైంలో కదా డ్యామేజ్ని ఆపుకోవాలంటే.
మరి చూడ
భారతి, మేం మీతో ఉండేది సీటు కోసం కాదు, జగనన్న మీదున్న ప్రేమతో.
బా, అన్న కళ్ళల్లో ఆనందం.
అన్నా, నీకు కష్టం వచ్చినప్పుడు
ఆనందం చూసేదానికి.
బా.
మా చేతనైంది చేసిండాం. నువ్వు నాకు సీట్ ఇచ్చినా లేకపోయినా.
ఆయ్ పోయి తెచ్చాడు, ఈడో తెచ్చాడు.
అన్నా, డ్రైవింగ్లో ఉన్నానన్నా, టెన్షన్ అవుతా ఉంది.
టెన్షన్ దేనికి? తెచ్చినావా లేదా?
తెచ్చినానన్నా, బండిలో ఉండాది.
బండిలో ఉన్నది, తొందరగా రా.
సరే, తొందరగా రా.
ఇద్దో ఈడే నీళ్ళు పెట్టేవాడు వాచ్మెన్
సరే అన్నా, వస్తాను.
రంగయ్య.
రంగయ్య.
వీడేంటి ఇక్కడ మళ్ళీ ఈ ఇంటి చుట్టే తిరుగుతా ఉంటాడు?
ఈడేం తేడా ఏందే కథ?
అంటే ఇంతకుముందే కుక్కను చంపినాడు కాబట్టి డౌట్ పడ్డాడు.
మొన్న వచ్చినప్పుడు కుక్క చచ్చిపోయింది. వీళ్ళంతా మళ్ళీ తిరుగుతున్నారంటే ఇంకేం పనులు
ఇది ఎందుకంటే మనం 2 గంటలు ఉన్నది, 1 గంట 40 నిమిషాలు ఉన్నది.
అవును
జరగబోతాండాదో.
అందరికీ ఇవన్నీ చూపించలేం కదా బావా.
ఈ విషయం అయ్యగారికి చెప్పాలి.
అవునవునులే.
మెయిన్ మెయిన్ ఏ చూపించి ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే ఈ టీడీపీ యాక్టివిస్ట్ అనేవాడికి రాటు వేయాలి.
ఆయన్ని ఎలాగైనా ఒప్పించి హైదరాబాద్కి పంపించాలి.
అది మనం బా
అంతా రెడీగా ఉండాదన్నా, వివేక్ రావడమే ఆలస్యం.
వాడు ఎవడో భలే కొట్టినాడు, మామూలు కొట్టలేదా.
మ్యూజిక్.
వారని పాసుగలు వచ్చాడు, అయ్యి వచ్చాడు వచ్చాడు. ఈడ బాగా చూడాలి మనం, బాగా చూడాలి. ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరిగిందిడా.
ఇక్కడి నుంచే స్టార్ట్. బా, ఏం క్లారిటీ తీసినాడు బావా సినిమాని,
సినిమా కూడా బెస్సగా తీసినాడు బా.
కళ్ళ ముందే కూర్చున్నట్లులే.
అయ్యా,
అయ్యా
డ్రైవర్ని పిలిపించి హైదరాబాద్కి వెళ్ళిపోండి అయ్యా.
ఏమైందిరా?
అయ్యా, మన కుక్క చనిపోయిండది కదా, అది మంచి శకునం కాదు.
అవును.
ఇంట్లో ఏడ చూసినా భయమేస్తుంది. పైగా అమ్మగారు, వాచ్మెన్ ఎవరూ లేరు. మీరు కూడా హైదరాబాద్ వెళ్ళిపోండి అయ్యా. ఈ ఒక్కసారి నేను చెప్పేది వినండి అయ్యా.
అంటే ఆయన ఆడు ఎందుకంటే ధైర్యం చేసి నిలబడుకొని ఉండిందే. వివేకం ఎవరికి కూడా సెట్ చేసాడు కాదు, తహసీల్దార్ ఆఫీస్కి కూడా నేరుగా ఏనే పోయేవాడంట.
అవును అవును
సరే ఆ ధైర్యంతోనే ఆయన కొనుక్కున్నాడు, నాకెవరు ఉంటారులే శత్రువులని.
అవును
ఇంట్లో దొంగను చేస్తున్నాడు కూడా కనుక్కోలేడు.
అవును అవును.
ఆ విధంగా జరిగిపోయింది. సరే ఇది ఏమైనప్పటికీ కూడా మనకైతే డ్యామేజే.
నాకెందుకో మనసంతా కీడు శంకిస్తా ఉండాది.
గట్టి డ్యామేజ్.
కుక్క పోయిందని నాకు బాధగానే ఉండాదిరా. అది అపశకునమే కావచ్చు, కానీ దానికి మనమేం చేస్తాం?
అది కాదయ్యా, నా మాట విని హైదరాబాద్కి వెళ్ళిపోండి అయ్యా.
యాడికిరా పోయేది? పులివెందులలో, పైగా నా ఇంట్లో నాకు భయమేందిరా?
పులివెందుల్లో నా ఇంట్లో
నన్ను ఎవడేం చేస్తాడు? ఓ, నువ్వు దిగులు పడకుండా పోయి పడుకో.
ఏందా ఇప్పుడు చూడు, ఇంక కొనుక్కో నువ్వు,
అది కాదయ్యా.
నువ్వు వెళ్ళి పడుకోరా, నేను చూసుకుంటానుగా.
ఇంక కొనుక్కో నువ్వు చూచు. ఏంది మా చూసేదా? బాత్రూమ్ చూడాల్సిందే.
రంగయ్య,
అయ్యా.
అదే
ఆ తలుపు తెరిచిపెట్టుండు, గంగిరెడ్డి వస్తాన్నాడు.
ఆహా ఇదే ఏడా
గంగిరెడ్డి
వస్తున్నాడు.
అసలు
ఇప్పుడా? ఈ టైంలో గంగిరెడ్డితో పనేందయ్యా?
వద్దయ్యో,
ఏంటి రంగయ్య ఈరోజు ఎంత మాట్లాడుతుండావు? ఆ గంగిరెడ్డికి ఏదో పనుండాదంట, మాట్లాడడానికి వస్తుండాడులే.
ఇదంతా మనోళ్ళు కూడా చూడలేరు పాపము.
అయ్యా,
కొంచెం
ఏటుకాడికి పెడదాం.
గంగిరెడ్డిని రేపు రమ్మని చెప్ప.
దో ఏడించే
స్కెచ్ రెడీ.
రెడీ, ఆయుధాలు రెడీ.
కదిరి నుంచి.
కదిరి నుంచి ఇది మన పార్టీకి చాలా డ్యామేజ్, మామూలు డ్యామేజ్ కాదు.
మామూలు డ్యామేజ్ కాదు ఇది. అరే ఎక్కడ పట్టినా ఇదే సినిమా గురించి మాట్లాడతారు బావా అసలే.
మాట్లాడుకుంటున్నారు. స్టే మన బాగా కొట్టాడు అదే మొత్తానికి మ్యూజిక్ కూడా బాగా కొట్టినాడు.
అవును బా, మ్యూజిక్ ఏం కొట్టినాడు బావా, మిస్స కొట్టినాడు మ్యూజిక్.
అదే డ్రెస్ వేసారు బా ఆ రోజు, ఆయన అదే డ్రెస్లో ఉన్నాడు.
ఆయన అదే డ్రెస్లో.
ఎవరా
వదినమ్మా.
ప్యాలెస్ మే హై.
గంగిరెడ్డి.
గంగిరెడ్డి
ఏమైంది రే ఇల్లంతా? ఊరు స్వామి ఇల్లు.
ఈ టైంలో వీళ్ళేంటి ఇక్కడ?
అదేనా ఆ బెంగళూరు సెటిల్మెంట్ గురించి మాట్లాడదామని వచ్చుంటారులే. మీరే కంగారు పడకండి అన్నా, అంతా నేను చెప్తాలే. కానీ మీరు వచ్చి కూర్చోండి అన్నా.
ఆ సెటిల్మెంట్ పంచాయతీ ఎప్పుడో అయిపోయింది కదా, ఇంకేముంది మాట్లాడనీకి?
వెనక రెడీగా ఉంది.
ఉన్నాయన్నా, చాలా ఉన్నాయి మాట్లాడనీకి. నా వాటా డబ్బుల గురించి అడుగుదామని.
ఆ సెటిల్మెంటు డబ్బులొస్తాయని స్వార్థంతో చేసింది కాదు గంగిరెడ్డి, ఇచ్చిన మాట కోసం చేసి పెట్టింది.
ఇచ్చిన మాట కోసం చేసాం.
దాని నుండి ఒక్క పైసా కూడా నేను ఆశించలేదప్పా.
ఇది ఇంకా లేట్ అవుతుంది, గొడ్ల కాడికి ఎత్తుకుపోదాం. బై
బా.
మేసై ఏం అర్థం కదా,
ఏంట్రా మాటలతో చెప్తే అర్థం కదా, చేతులతో చెప్పాలా? నువ్వు ఆ సెటిల్మెంట్ ని డబ్బు కోసం చేసావో దేనికోసం చేసావో మాకు తెలుసు.
మాకు తెలుసు.
మా డబ్బు మాకు కావాలి, ఇస్తావా లేదా?
సునీల్, వాణ్ణి అంత టార్చర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆడికి ఆల్రెడీ స్టంట్ వేశారు. కిందికి లాగి గుండె మీద రెండు గుద్దు, ఊపిరి అలాగే ఆగిపోతుంది.
ఓరని పాసుకోవాలన్నారు చూడు, ఎంత అన్యాయం బా.
బా,
అంటే మన పార్టీకి డ్యామేజ్ అది చూడా.
గట్టి డ్యామేజ్.
బా అయిపోయింది. ఇప్పుడు అయిపోయినాక చచ్చిపోయినాడు కదా, ఆడికి ఇంతటితో సరిపెట్టుంటే సరిపోయిండో. మళ్ళా ఏంది బేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూద్దామని.
లెటర్ రా.
ఇవన్నీ కాదు బా, ఇది ఎవడో టీడీపీ యాక్టివిస్ట్ కూడా చూడాలి ముందు, చూద్దాం ఉండు. వీడు
గొడ్డలివ్వరా?
చూడు గొడ్లే ఆయుధం. ఏయ్
అస్సలకి చూడు,
కోరినా ఎవడు తగ్గల అయిపోయింది, కారుతుంది.
ఎవడికి ఎవడు తగ్గడం లేదే.
ఏమన్నా కుదరదంగా ఇంకేంది కుదిరేది, బాత్రూమ్ లేకపోతా ఆడం.
ఆ డ్రైవర్ మీద లెటర్ రాపిస్తున్నాడు అప్పుడే.
అదో
రేయ్ రాయిరా, మేం చెప్పినట్టు లెటర్ రాయ్.
ఇది ఇంకంతా ఇది లాగు మన పిల్లలు కూడా చూడలేరు పాపము. ఈడు టీడీపీ యాక్టివిస్ట్ అనేవాడు ఇంకా కొన్ని చేస్తున్నాడు కథలో, అవి కూడా చూద్దాము.
షార్ట్స్ అబ్బా అబ్బా షార్ట్స్ ఎంత ఏ ఊరికి వెళ్ళినా
చూడా ఇటు చూడా ఇటు చూడు బా.
మన వెనక జనాలు లేరంట్రా?
మన జగనన్న వెనకే ఎవరు రావట్లేదు సార్. మనం ఎంత ఆ వచ్చిన ఒకరిద్దరిని ఎంటేసుకుని సార్. 5 సంవత్సరాలు అయింది సార్, నాకు అసలు ఇల్లు రాలేదు సార్.
అరే ఇల్లు రాలేదా?
అవును సార్.
చూసుకోలేదయ్యా.
ఆ ఇల్లే సార్ ఇది.
ఎంతమంది ఉంటారు?
అంటే ఆ ఇల్లు ఈడు ఎంత డ్యామేజ్ చేస్తున్నాడు మన పార్టీకా.
అదే
అంటే ఆ ఇల్లే సార్ ఇది. అంటే ఆ ఖరీదు నమ్మి ఈ దేశాన్ని నీకని.
వాచ్ ఖరీదు దాన్ని
మీ ఏజ్ ఎంత?
ఎవడో కనపడితే ఎరగదీరా?
79? ఇంకో 2 సంవత్సరాలు చచ్చిపెట్టండి. నీకు ఇల్లు ఎందుకా?
మగవాడు మాట చెప్పాడు, అది ఎందుకు ఈడు మళ్ళా తీసి పెట్టేది?
అంతే మరి.
ఏంటమ్మా?
5 సంవత్సరాల నుంచి ఒక్క జాబ్ కూడా రాలేదు. ఏదైనా జాబ్ ఇప్పించండి సార్.
జాబ్ లేదా? మన దగ్గర వాలంటీర్ జాబ్ ఖాళీ ఉన్నాయా?
ఉంది సార్.
వాలంటీర్ జాబ్ నాకు వద్దు సార్, ఏదైనా మంచి జాబ్ ఇప్పించండి సార్.
మంచి జాబ్ అంటే ఏమి ఇప్పిస్తుంది? ఏమున్నాయా?
వాలంటీర్ జాబ్ బెస్ట్ అమ్మా.
అదే మంచిది. 5,000
సార్. నాకు 5,000 రూపాయల జాబ్ నాకు వద్దు సార్.
అయినా 2 సంవత్సరాలు
జుడా ఇటన్నీ జుడా ఏ విధంగా చేస్తారు?
అది ఎక్కడ ఉందంటే
ఏం జుడా
కాదత్తయ్య, ఉప్పేస్తే మీకు బీపీ
మొత్తం వీడు చేసే పని అంతా కూడా ఇదే. మొత్తం మన పార్టీకి ఫుల్ డ్యామేజ్. జుడా ఇవన్నీ షార్ట్ వీడియోలే. జుడా ఈ దేవుడు ఒకడు చూడు పట్టుకొని అన్నం నెట్టు జుడా
చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు.
మీరు కేటాయించిన ఇళ్ల స్థలంలో ఉండటం వల్ల నన్ను కూడా జనాలందరూ చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు.
సరే సర్లే, మన ప్రభుత్వం వచ్చాక
నేనేం చెప్తానంటే మన వైసీపీ పార్టీ కార్యకర్తలకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే బావా, ఈ టీడీపీ యాక్టివిస్ట్ అనేవాడు పేజీలోకి పోయి ప్రతి ఒక్కరు వివేకం సార్ కాడ కామెంట్లు పెట్టండి. ఒక్కొక్క కామెంట్కి 7.5 రూపాయలు తీసుకోండి.
ఫోన్ నెంబర్ పెట్టండి.
ఓడు ఏమంటాడు తెలుసా, అమెరికాలో ఉంటాడు. ఇప్పుడు మనం లండన్లో మనం డాక్టర్ కాడ పోతాం అన్న, ఆయనది సపరేట్గా హెలికాప్టర్ ఉన్నది, డబుల్ ఇంజిన్. ఈ నుంచి పంపించి వాడిని వేసి, వాడి పేరు ఏం పేరు చెప్పా? వాడి పేరు ఏం పేరు?
మధుసూదన్ రెడ్డి కదా.
రెడ్డి కాదు, రెడ్డి అయినా మనం మధుసూదన్ చౌదరి అందాం.
దాన్ని అటు తిప్పాలి కాదు,
కమ్మాళ్ళ మీదకి దోద్దాం అంతే, మనకు సంబంధం లే.
మనం చేసే పని అవును.
మనం చేసేది అది కదా. ఈ రోజు నుంచి నేను చెప్తున్నా, మన పార్టీ వాళ్ళందరూ కూడా దీన్ని కిందికి పోయి కామెంట్లు పెట్టండి, 7.5 రూపాయలు లెక్క తీసుకోండి.
ఫోన్ నెంబర్ పెట్టండి,
ఫోన్ నెంబర్ పెట్టండి, నీకు ఫోన్ పే గూగుల్ పే లెక్క దొబ్బండి.
ఇంకంతే, ఇంతకాడికి ఇంకేం మాట్లాడలేము వీటి గురించి. ఏం మాట్లాడినా మన పార్టీకే డ్యామేజ్.
కానీ ఒక్క విషయం చెప్తున్నా బా, వివేకం సినిమా చూస్తుంటే అందరూ కూడా కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నాడు.
కళ్ళ కట్టినట్టున్నది అందుకే కదా వాడికి 3 లక్షలు 37 లక్షలు మనం చూసింది. ఎందుకనే సరే ఏదేమైనప్పటికీ కూడా మన పార్టీకి డ్యామేజ్ అయితే చేశాడు కాబట్టి నేను కూడా మన పార్టీ కార్యకర్తలు చెప్తాను, నువ్వు కూడా చెప్పని తెలియజేసుకుంటూ పోయిస్తా బాగుంది.
బా బా నిజం.
నమస్కారం.
నమస్తే నమస్తే బా.